Welcome to MV NEWS. రావణా పల్లి రిజర్వాయర్ గేట్లు ఎత్తిన కౌన్సిలర్ చింతకాయల రాజేష్. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం రావణాపల్లి రిజర్వాయర్ ఆయకట్టు దాదాపు 297 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దాదాపు 3000 ఎకరాలకు నీరు అందించే ఈ ఆయకట్టు రిజర్వాయర్ నీరును ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు చింతకాయల రాజేష్ ఆయకట్టు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రెసిడెంట్ అడిగారు నానిబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
అక్కడ సిగ్నల్ రావాలి, సిగ్నల్ రావాలా?
బాబు మీరు ఎలాగొచ్చారు?
Okay okay sir. ముందు అక్కడి నుంచి రావాలి కదా సిగ్నల్. ఓ తీసుకెళ్ళారు లోపలికి.
కాలుతుంది కాలుతుంది, ఆకు కాలుతుంది.
ఓ బాబా,
ఏ తిరగట్లేదా?
బాబు గురుగారు మళ్ళీ ఎలాగొచ్చామని కింద అడ్డు లాగవా.
Right right.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావణా పల్లి రిజర్వాయర్ గేట్లు ఎత్తడం జరిగింది. మంచి రోజు ఈరోజు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడి ఇలాగా ప్రతి సంవత్సరం కూడా గేట్లు ఇలాగ ఎత్తడం వల్ల పంటలు బాగా పండి అందరూ కూడా మంచి లాభాలు ఎక్కువ వచ్చి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకోటి, ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా రావణాపల్లి రిజర్వాయర్ని కాపాడేది టీడీపీ ప్రభుత్వమే. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఏంటి వేరే వేరే ప్రభుత్వాలు వచ్చి ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అయితే కాలేదు. కానీ ఎప్పుడు కూడా డెవలప్ చేసేది ఓన్లీ టీడీపీ ప్రభుత్వమే. అది మొత్తం అందరూ గ్రహించాలి, రైతులందరూ గుర్తించాలి. ఇక్కడ
గతంలో అయ్యన్న పాత్రుడు గారు ₹1 కోటి ఇచ్చారండి. మీటర్ లోతు, మీటర్లో సిల్టు షిఫ్టింగ్కి ₹1 కోటి.
ఇప్పుడు కూడా గేటు కొత్తది ఈ వర్షాకాలం అయిపోగానే వేస్తారు. ఆల్రెడీ వచ్చేసి ఏఈ గారు మొత్తం అంతా ఇదంతా ఎస్టిమేషన్ వేశారు. వర్షాకాలం పూర్తి అవగానే ఏంటి నవంబర్ కల్లా గేట్ పడుతుందని చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రతి రైతు కూడా గుర్తించాలి అని చెప్తూ సెలవు తీసుకున్నాను.